హాయ్ హలో నమస్తే, welcome back to another video. మీరు ఎప్పుడైనా చూసారా వీటిని? ఫస్ట్ టైం చూస్తున్నా వీటిని అయితే. వీటిని ఎలా తింటారో కూడా తెలియదు. ఎలుగుబంట్లు ఎక్కువ తింటాయని అయితే తెలుసు, బట్ ట్రై చేద్దామని అయితే తెచ్చుకున్నాను. నేను అడవిలోకి పోయినప్పుడు తెచ్చుకున్నాను. ఇవైతే మరి దీన్ని ఎలా వండాలో కూడా తెలియదు. దీని పేరు మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను దీని పేరు ఏంటో. అలాగే దీన్ని ఎలా ఫ్రై చేయాలో కూడా కింద కామెంట్ చేయండి.
చేస్తుంటారు దీనిలో.
మీరు ఎప్పుడైనా తిన్నారా వీటిని?
వద్దా అడుగుతాడే.
ఇదిగో ఇలా ఉంది ఇదైతే. నా పక్కన ఉన్న అతనైతే తీసుకుని నరుకుతానని చెప్పి అయితే తీసుకున్నాడు, కానీ తనకి నరకడమే రాలేదు. ఇదైతే దాన్ని నీట్గా కొట్టిస్తానని చెప్పి తీసుకొని దాంతో యుద్ధమే చేస్తున్నాడు, కొట్టడమే రాలేదు ఈయనకైతే.
అలర్ట్ చేస్తాను ఉన్నా దాన్ని. నువ్వేం చేస్తావు? ఫాస్ట్ ఫుడ్ చేస్తావా? ఫాస్ట్ ఫుడ్ పెట్టుకుంటావా?
అండ్ దీన్ని ఎలా తినాలో కూడా కింద కామెంట్ అయితే చేయండి మీరు, నేను కూడా తెలుసుకుంటాను దీన్ని ఎలా తింటారు అని చెప్పి. నేను నరికిన తర్వాత అయితే మన వినాయకుడిది ఇరిగిన దంతంలాగా అయితే వచ్చింది ఇది. చూడండి మీరే ఒకసారి ఇది ఎలా వచ్చిందో. మీరు మాత్రం don't forget to subscribe. ఇంతకు మీ ఊర్లోకి వినాయకుడు వచ్చాడా?